ప్రభు నందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషము లూకా సువార్త ఏడవ అధ్యాయము మొదటి వచనం నుండి పదో వచనం వరకు. యేసు బోధించుట ముగించి కఫర్నాము చేరెను. అక్కడ ఒక శతాధిపతికి ప్రియమైన దాసుడు ఒకడు వ్యాధితో బాధపడుచు మరణావస్థలో ఉండెను. ఆ శతాధిపతి యేసును గూర్చి విని యూదుల పెద్దలను ఆయన వద్దకు పంపి తన దాసుని స్వస్థపరప రమ్మని కోరెను. వారు యేసును సమీపించి, ఆ శతాధిపతి తమ అనుగ్రహమునకు యోగ్యుడు, అతడు మన జాతిని ప్రేమించువాడు, మన కొరకు స్వయముగా ప్రార్థనా మందిరమును నిర్మించినవాడు అని అనేక విధములా ప్రాధేయపడిరి. యేసు వారితో బయలుదేరెను. శతాధిపతి ఇంటికి అల్లంత దూరమున ఉండగానే అతడు తన మిత్రులను పంపి, ప్రభు, మీరు శ్రమపడవలదు, మీరు నా ఇంట అడుగుటకు నేను యోగ్యుడను కాను, అందువలన మీ యొద్దకు వచ్చుటకు నేను పాత్రునని తలంచలేదు. మీరు ఒక మాట పలికినా చాలు, నా దాసుడు స్వస్థుడగును. నేటి సువార్తలో శతాధిపతి విశ్వాసము గురించి ధ్యానం చేసుకుంటున్నాం. ఒకరోజు యేసు ప్రభు కఫర్నాం పట్టణంలో ప్రవేశించాడు. ఆ పట్టణంలో ఉన్న శతాధిపతి యూదుల పెద్దలను ప్రభు చెంతకు పంపుతున్నాడు. ఎందుకంటే శతాధిపతి యొక్క ప్రియమైన సేవకుడు మరణావస్థలో ఉన్నాడు. యూదుల పెద్దలు ప్రభు వద్దకు వెళ్లి ప్రార్థన చేస్తున్నారు. శతాధిపతి మంచివాడు, అతడు యూదులకు ఒక ప్రార్థనా మందిరం నిర్మించాడు, ప్రేమ కలిగిన వాడు, జాలి కలిగిన వాడు, అతడు నీ యొక్క అనుగ్రహానికి పాత్రుడు అని ప్రార్థన చేసినప్పుడు ప్రభు వారితో కలిసి శతాధిపతి గృహానికి వెళ్తున్నారు. మార్గ మధ్యంలో శతాధిపతి యొక్క సేవకులు వచ్చి తెలియజేస్తున్నారు, ప్రభు, మీరు శతాధిపతి గృహంలో ప్రవేశించటానికి ఆయన అర్హుడు కాదు అని తెలియచేయమని మమ్మల్ని పంపాడు అని పలుకుతున్నారు. ఆ మాటలు విని ప్రభు ఆశ్చర్యపోతున్నాడు. శతాధిపతి ఈ విధంగా తెలియజేస్తున్నాడు, ప్రభు, నీవు నా గృహములో ప్రవేశించుటకు నేను యోగ్యుడను కాను, నీవు ఒక మాట పలికినా నా సేవకుడు స్వస్థుడవుతాడు అని తెలియజేస్తున్నాడు. ప్రియామిత్రులారా, శతాధిపతి యొక్క విశ్వాసము ఎంతో గొప్పది. తన యొక్క విశ్వాసం వల్ల తన యొక్క సేవకుడు స్వస్థుడయ్యాడు. తన యొక్క విశ్వాసాన్ని చూసి ప్రభు ఎంతో సంతోషపడుతున్నాడు. శతాధిపతి యూదుడు కాదు, అన్య మతానికి చెందినవాడు. అయినా ప్రభు మీద అటువంటి గొప్ప నమ్మకాన్ని ఏర్పాటు చేసుకున్నందులకు ప్రభు ఎంతో సంతోషిస్తున్నాడు. మనం కూడా యేసుక్రీస్తు ప్రభు మీద అటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఏర్పాటు చేసుకోవాలి. శతాధిపతి పెద్ద అధికారం కలిగిన వాడు, కానీ తన యొక్క హోదాను పక్కన పెట్టి, తన అధికారాన్ని పక్కన పెట్టి ప్రభు మీద విశ్వాసాన్ని కనపరుస్తున్నాడు. ప్రియ మిత్రులారా, మనం కూడా యేసుక్రీస్తు ప్రభు ఎడల ఇటువంటి గొప్ప విశ్వాసముతో జీవిద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.